Hi friends, good morning. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు ఇప్పుడు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసరికి థర్టీ ఎయిట్ ల్యాక్స్. అవును ఫ్రెండ్స్, మీరు విన్నది నిజమే. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసరికి కేవలం సైట్ ప్లస్ హౌస్ కలిపి ముప్పై ఎనిమిది లక్షలకే అందిస్తున్నాం. అందులో కూడా సెవెంటీ నుంచి నైంటీ పర్సెంట్ వరకు మనకి బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉంది. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసరికి నూట అరవై ఏడు గజాల్లో డబుల్ బెడ్రూమ్ ఇండివిజువల్ ఇల్లు. So site plus house total cost along with putties and paints and inside లోపల రెండు బెడ్రూమ్లు, హాలు, కిచెన్, అలాగే రెండు బాత్రూమ్లు, టోటల్ అన్నీ కూడా సీలింగ్స్, పుట్టీస్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇది విఎంఆర్డిఏ వెంచర్ అండ్ విజయనగరం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మనకి complex and railway station and అలాగే స్కూల్స్, కాలేజెస్ అన్నిటికీ కూడా కేవలం పది నిమిషాల జర్నీలోనే అందుబాటులో ఉంది. అలాగే మీరు ఈ ఇల్లు చూసినట్టయితే టోటల్ అంతా కూడాను స్పెసిఫికేషన్ మీకు త్రీ డి ఇమేజ్ అప్డేట్ చేసి చూపిస్తాను. సో ఫినిషింగ్ అయితే ఎలా వస్తుంది ఏంటి అని, ఫ్లోర్ ప్లాన్ కానీ, త్రీ డి కానీ, అలాగే రూమ్ సైజులు కానీ, మీకు ఇన్సైడ్ లోపల కూడా ఎలా ఉందో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఒకసారి ఇల్లు అబ్జర్వ్ చేయండి. చాలా పెద్ద ఇల్లు ఫ్రెండ్స్. టోటల్ ఏరియా వచ్చేసరికల్లా మనకి ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. జనరల్గా మనం ప్లాన్లోని థౌజండ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నాము. బట్ ఈ హౌస్ వచ్చేసరికి ఇలా కస్టమర్ కొంచెం మనకి రూమ్ సైజెస్ అవి పెద్ద కావాలన్నారని మనం ట్వెల్వ్ హండ్రెడ్ వరకు దీన్ని ఎక్స్టెండ్ చేసాము. అలాగే మేము దీని సెట్ బ్యాక్స్ అవి చూస్తే total area municipality set backs ఇవ్వాలి ఫ్రెండ్స్, ఎందుకంటే రేపు ఫ్యూచర్లో ఇది కంప్లీట్గా కమర్షియల్ జోన్లోకి వచ్చేస్తుంది కాబట్టి ముందుగానే సెట్ బ్యాక్స్ అన్నీ కూడా మనం మున్సిపాలిటీ నార్మ్స్ ప్రకారం ఇవ్వడం జరిగింది. సో విజయనగరం మున్సిపల్ కార్పొరేషన్ నార్మ్స్ ప్రకారం. సో అలాగే ఇది రెరా అప్రూవ్డ్ ప్రాజెక్టు, అలాగే గేటెడ్ కమ్యూనిటీ అనమాట. సో వుడా అప్రూవ్డ్ వెంచర్లో ఏవైతే మీకు డెవలప్మెంట్స్ వస్తాయో forty feet roads, three phase current, అలాగే compound wall and security gate, avenue plantation, so ఇలా ఎమ్యూనిటీస్ అన్నీ కూడా ఇందులో కూడా ఉంటాయి. సో ఎటువంటి మరి గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్లో మీరు కూడా ఒక సొంత ఇల్లు సొంతం చేసుకుందాం అనుకుంటే ఒక్కసారి వచ్చి ఈ house and quality and location and distance, price ఒకసారి కంపేర్ చేయండి. Thank you.